బిక్కవోలు మండలం బలభద్రాపురం గ్రామంలో క్యాన్సర్ కేసుల పెరుగుదలపై లేవనెత్తిన సమస్యకు స్పందిస్తూ జిల్లా అధికార యంత్రాంగం, వైద్య ఆరోగ్య శాఖ సంయుక్తంగా తక్షణ చర్యల్లో భాగంగా ఇంటింటి సర్వే చేపట్టడం జరిగింది అని జిల్లా కలెక్టర్ పి ప్రశాంతి తెలిపారు. గ్రామంలో పర్యటించిన collector Prashanti Anaparthi M L A Nallamilli Ramakrishna Reddy cancer screening క్యాంప్ను పరిశీలించారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఈ విషయాన్ని ప్రస్తావించడంతో అధికార యంత్రాంగం అప్రమత్తమైన ప్రత్యేక వైద్య బృందాలను నియమించింది. బలభద్రపురం సచివాలయం మూడులో సోమవారం కలెక్టర్ మీడియాతో మాట్లాడుతూ ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, జాతీయ సగటు రేటు కంటే తక్కువగా ఇక్కడ కేసులు నమోదయ్యాయని పేర్కొన్నారు. ముప్పై ఒక్క వైద్య బృందాలు, బృందంలో పదిహేడు వైద్యాధికారులతో ముప్పై ఒక్క బృందాలుగా ఏర్పడి హెల్త్ ప్రొవైడర్స్ గ్రామంలోని ప్రతి ఇంటిని సందర్శించి ప్రతి ఒక్కరి ఆరోగ్య వివరాలను నమోదు చేస్తున్నారన్నారు. క్యాన్సర్ నిపుణులు, సోషల్ ప్రివెంటివ్ మెడిసిన్ నిపుణులు ఇచ్చిన ఫార్మెట్ ప్రకారం వారి ఆరోగ్య వివరాలను పరిశీలించి డేటాను ధృవీకరించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ రాష్ట్ర అసెంబ్లీలో లేవనెత్తిన సమస్య విషయమై రాష్ట్ర ప్రభుత్వం, జిల్లా కలెక్టర్ స్పందించి క్షేత్రస్థాయిలో ఇంటింటి సర్వే చేపట్టడం జరిగిందన్నారు. రానున్న రోజుల్లో పరీక్షలు నిర్వహించేందుకు ఏర్పాట్లు చేయాలి అని కోరడం జరిగింది అని, ఆ మేరకు చర్యలు తీసుకుంటామని తెలిపారు. ప్రజలు కూడా సహకరించి పరీక్షలు నిర్వహించేందుకు ముందుకు రావాలి అని కోరారు.
దీనితో పాటుగా మన జిఎస్ఎన్ఎల్ మెడికల్ కాలేజ్ లోకలే కదా, we want some kind of high end of institutions to verify అనడానికి we also taken the support of Homi Bhabha Institute of Cancer Research. వాళ్ళు కూడా ఇక్కడే ఉన్నారు. సో ఇక్కడ ఎవరైనా అక్కడికి వెళ్ళి టెస్ట్ చేయడానికి కానీ, లేకపోతే కొన్ని సస్పీషియస్ కేసెస్ మనం టెస్ట్ చేస్తే మనకి మంచి ఇన్ఫరెన్స్ వస్తుంది అని అనుకుంటే వాళ్ళని అక్కడ మేము తీసుకువెళ్ళి టెస్టులు చేసేసి తీసుకురావడానికి కూడా అన్ని ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది.
Follicular cancer research.
సో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ ద్వారా ఆ, నా ఒపీనియన్, అదర్వైజ్ నా రిక్వెస్ట్ ఏంటంటే, సో నెంబర్ ఆఫ్ కేసెస్ ఇక్కడ మనం ఐడెంటిఫై అయినవి కానీ, number of cases deaths identify అయినవి కానీ మనకి నేషనల్ యావరేజ్ అండ్ స్టేట్ యావరేజ్కి దగ్గరగానే ఉన్నాయి. ఒకవేళ మన సస్పీషియస్ కేసెస్గా ఏమనుకున్నామో అందులో నెంబర్ కొంచెం ఎక్కువ అయితే అప్పుడు మనం కంగారు పడాల్సిన అవసరం ఉంటుంది. అలా ఉండదు అని ప్రస్తుతానికి మన డేటా ప్రకారం అనుకుంటున్నాం.